ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు ఫిబ్రవరి 10వ తారీఖు సోమవారం. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది మనం చూస్తే ICICI bank, Infosys, HDFC bank, Wipro, doctor Reddy's labs అన్నీ కూడా నెగిటివ్గా అయితే క్లోజ్ అయినాయి. ఏడిఆర్స్ నుంచి మనకి నెగిటివ్ సెంటిమెంట్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినాయి అనేది మనం తీసుకున్నట్టయితే పిఎస్యు బ్యాంక్ టాప్ లూజర్గా ఉంది. అఫ్ కోర్స్ ఎఫ్ఎంసీజీ, మీడియా, ఎనర్జీలో కూడా ప్రాఫిట్ బుకింగ్ సిగ్నిఫికెంట్గా జరగగా మెటల్, ఆటో, కమోడిటీస్లో ఏంటంటే కొంత బౌన్స్ బ్యాక్ అనేది కనిపించింది. మొత్తం మీద ఇండియన్ ఇండిసెస్లో కొంత ప్రెషర్ అనేది కనిపిస్తుంది. గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది మనం తీసుకున్నట్టయితే సౌత్ కొరియా నెగిటివ్గా ఉంది, రష్యా నెగిటివ్గా ఉంది, చైనా నెగిటివ్గా ట్రేడ్ అవుతుంది. ఏషియా మార్కెట్ జపాన్ పాజిటివ్గా ఉంది, జర్మన్ కావచ్చు, London, Dow Jones industrial average futures, France, Europe and US 500, Hong Kong అనేది గ్రీన్లో అయితే కనిపిస్తున్నాయి. సో గ్లోబల్గా మనకేంటంటే కొద్దిగా మిక్స్డ్ కాంటెక్స్ట్ అనేది కనిపిస్తుంది. ఇక డౌజోన్స్ సంబంధించిన స్టాక్స్ ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది మనం తీసుకున్నట్టయితే నైకే టాప్ లూజర్లో ఉంది. అమెజాన్ కానీ యాపిల్ కానీ ఇవి కూడా టాప్ లూజర్స్ లిస్ట్లో క్లోజ్ అవగా కోకా కోలా, చెవ్రాన్, విసాయ్ అనేది మాత్రం మైల్డ్ గెయిన్స్తో క్లోజ్ అయినాయి. మొత్తం మీద డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ సంబంధించిన కంపెనీస్ అన్నీ కూడా నెగిటివ్లు అయితే క్లోజ్ అయినాయి. సో నెగిటివ్ సెంటిమెంట్ అనేది కనిపిస్తుంది. ఎకనామిక్ క్యాలెండర్ విషయానికి వచ్చేసరికి నిన్నటి రోజున ఎటువంటి ఈవెంట్స్ అయితే లేవు. ఈరోజు కూడా పెద్దగా ఈవెంట్స్ ఏం కనిపించట్లేదు. ఇండియా సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ అనేది మనం తీసుకున్నట్టయితే నిన్నటి రోజున ఎటువంటి ఈవెంట్స్ కనిపించట్లేదు. ఈరోజు కూడా ఈవెంట్స్ ఏం లేవు. అదేవిధంగా ట్రంప్ గారు మళ్ళీ ఏంటంటే స్టీల్ అండ్ అల్యూమినియం ఏదైతే ఉందో దాని మీద కూడా 25% టారిఫ్ అనేది విధించాలని చెప్పేసి ప్లాన్ చేస్తూ ఉన్నారు. యూఎస్కి సంబంధించిన గూడ్స్ ఏవైతే వేరే కంట్రీస్లో ట్రేడ్ అవుతూ వాటి మీద ఎక్కువ ట్యాక్స్లు అనేది చూస్తున్నారో సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క డెసిషన్ తీసుకోవడం అనేది జరిగింది. సో ఒక రకంగా ట్రేడ్ వార్ అనేది చాలా సిగ్నిఫికెంట్గా జరుగుతుందని చెప్పేసి తెలుస్తుంది. ఇక రిజల్ట్స్ ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో చాలా కంపెనీస్ అయితే ఇస్తూ ఉన్నాయి. Apollo hospitals, Nykaa, Eicher Motors, Grasim, VBL, Escorts, Bata India and of course National Aluminium. వీటిలో మొమెంటం అనేది మనం ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో స్టాక్స్ అయితే కొన్ని బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళిపోయాయి. మణప్పురం అనేది దీంట్లో మనం ఫీచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ అయితే చేయకూడదు. ప్రాబ్లం ఏంటంటే హిందూ కాపర్, చంబల్ ఫర్టిలైజర్స్ వీటిలో కూడా బ్యాన్ లిస్టులోకి వెళ్ళడానికి ఆస్కారం కనిపిస్తుంది. ఇక నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే Tata Steel, Bharti Airtel, JSW Steel, Trent అనేది గెయినర్స్లో క్లోజ్ అవగా ఐటీసీ, ఎస్బీఐ అనేది టాప్ లూజర్స్లో క్లోజ్ అవ్వడం విశేషం. సిగ్నిఫికెంట్గా కొన్ని స్టాక్స్లో లాంగ్ బిల్డప్ అనేది జరుగుతుంది. ఆ stocks Chambal fertilizers, JSW Steel, Glenmark, SAIL, REC limited.
అదేవిధంగా హీరో మోటార్ కార్ప్, M&M, OFSS, Paytm, Ashok లైలాండ్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక NCC, ITC, VBL, Godrej properties, సీమెన్స్లో short buildup అనేది జరుగుతూ ఉంది. ఆల్కెమ్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ అన్వైండింగ్ అనేది కనిపిస్తుంది. పొజిషన్స్ ఎలా ఉన్నాయనేది మనం తీసుకున్నట్లయితే long side 43%, short side 42%, significant short 6%, significant long 8% అనేది తీసుకున్నట్టు తెలుస్తుంది. సో ఇన్ బ్రాడ్ పిక్చర్లో ఏంటంటే మనకు కొద్దిగా బ్యాలెన్స్డ్గా కనిపిస్తుంది. అంటే ఐదర్ బుల్లిష్గా కానీ అండ్ బేరిష్గా కానీ అయితే మార్కెట్ ఉన్నట్టు కనిపించట్లేదు. ఇక ఈ యొక్క పర్టికులర్ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే లాస్ట్ 3 డేస్ నుంచి కూడా మార్కెట్ అయితే పడుతూ వస్తూ ఉంది. సో ఇక్కడ open interest and price interpretation అనేది తీసుకున్నట్టయితే మార్కెట్లో షార్ట్ బిల్డప్ అనేది జరుగుతుంది. అంటే మార్కెట్ ఇంకా కిందకి వెళుతుందని చెప్పేసి ఎక్స్పెక్టేషన్ ఉన్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఈరోజు ఎటువంటి ఎక్స్పైరీ కూడా కనిపించట్లేదు. రేపటి రోజున మనకి సెన్సెక్స్ ఎక్స్పైరీ ఉంది. పార్టిసిపెంట్ వాయిస్ డేటా అనేది మనం పరిశీలించినట్టయితే ఎఫ్ఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్ ద్వారా బేరిష్గా ఉన్నారు, స్టాక్ ఫీచర్స్లో బుల్లిష్గా ఉన్నారు, స్టాక్స్లో బేరిష్గా ఉన్నారు. ప్రొపరేటరీ విషయానికి వచ్చేసరికి అన్నింటిలో కూడా బుల్లిష్ పొజిషన్స్ క్రియేట్ చేశారు. క్లయింట్ అన్నింటిలో కూడా సిగ్నిఫికెంట్గా బుల్లిష్ సైడ్ ఉన్నారు. డిఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్లో ఏంటంటే బుల్లిష్గా ఉన్నారు, స్టాక్ ఫీచర్స్లో బేరిష్గా ఉన్నారు, స్టాక్స్ ద్వారా ఏంటంటే బుల్లిష్గా ఉన్నారు. సో ఎఫ్ఐఎస్ మొత్తం మీద 470 కోట్లు క్యాష్ మార్కెట్లో సెల్ చేయగా డిఐఎస్ 454 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. ఈసారి ఢిల్లీ ఎలక్షన్స్ని ఉద్దేశించుకొని కావచ్చు ఎఫ్ఐఎస్ కానీ డిఐఎస్ కానీ చాలా తక్కువ యాక్టివ్గా ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఇంపార్టెంట్ లెవెల్స్ అనేది ఒకసారి చూసుకున్నట్టయితే ప్రస్తుతానికి 23,732 ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, 23,427 అనేది నిఫ్టీలో ఉన్న స్ట్రాంగ్ సపోర్ట్ ఇమీడియట్గా. ఇక సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి 77,443 అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్టు, 78,151 అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి 50,573 ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, 49,958 అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్ట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే ఇండియా విక్స్ అనేది మనం తీసుకున్నట్టయితే 3.4% డ్రాప్ అయిందంటే సో ఇండియన్ మార్కెట్స్ స్టేబుల్గా ఉన్నాయని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఇక friends, Dow Jones industrial average futures నిన్నటి రోజున మొన్న ఫ్రైడే సిగ్నిఫికెంట్గా నెగిటివ్లో అయితే క్లోజ్ అయినాయి. బట్ ఈరోజు ఏం జరిగిందంటే గ్యాప్ డౌన్ జరిగి కొద్దిగా పుల్ బ్యాక్ అనేది జరుగుతుంది. దీన్ని మనం స్టిల్ కొంత వీక్గానే కన్సిడర్ చేస్తాం, ఎందుకంటే కంటిన్యూస్గా లోవర్ లోస్ అనేది డైలీ టైం ఫ్రేమ్లో క్రియేట్ చేస్తుంది కాబట్టి. ఇక డాలర్ ఇండెక్స్ అయితే కొద్దిగా స్ట్రెంత్ అనేది తీసుకుంటూ ఉంది. ఇక నిఫ్టీ విషయానికి వచ్చేసరికి ఇంపార్టెంట్ లెవెల్స్ అప్ సైడ్ 23,978, ఎందుకంటే ఇక్కడ నెక్ లైన్ అనేది కనిపిస్తుంది. ఒకవేళ మార్కెట్ సిగ్నిఫికెంట్గా వెళ్ళిందంటే ఆ లెవెల్స్ అనేది మనం వాచ్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత ఇంపార్టెంట్ సపోర్ట్ వచ్చేసరికి 23,231.
సో బ్యాంక్ నిఫ్టీ కూడా ప్రస్తుతం ఏంటంటే 49,669 అనేది మనకున్న సపోర్ట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక గిఫ్ట్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి ఈరోజు ప్రీవియస్గా చూడండి ఇక్కడ క్లోజ్ అయింది. దాని తర్వాత స్లైట్గా గ్యాప్ డౌన్ జరిగింది. మనం చూస్తున్న సమయానికి 16 పాయింట్లు అయితే నెగిటివ్గా ట్రేడ్ అవుతుంది. మొత్తం మీద 23,570 దగ్గర అయితే గిఫ్ట్ నిఫ్టీ అనేది ట్రేడ్ అవుతుంది. మన నిఫ్టీ ఫ్యూచర్ వచ్చేసరికి 23,615 దగ్గర అయితే క్లోజ్ అయింది. సో దగ్గర దగ్గర మనకి ఒక 45 పాయింట్లు అయితే నెగిటివ్గా కనిపిస్తుంది. Based on the GIFT Nifty మనం గ్యాప్ డౌన్ అయితే ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. స్మాల్ గ్యాప్ డౌన్ అని చెప్పేసి చెప్పవచ్చు. కొన్ని స్టాక్స్ న్యూస్లో ఉన్నాయి. BL, LIC, Brain Bees, Oil India, NHPC, Vedanta అనేది. సో ప్రాబ్లీ వీటిల్లో మనం మొమెంటం అయితే ఎక్స్పీరియన్స్ చేసే అవకాశం ఉంది. టెక్నికల్గా ఏం చెప్తున్న ఇండికేటర్స్ అనేది మనం చూస్తే బ్యాంక్ నిఫ్టీలో బై అనేది అడ్వైస్ చేస్తుంది డైలీలో. బట్ లోవర్ టైమ్ ఫ్రేమ్స్ అనేది కొద్దిగా మిక్స్డ్ అనేది కనిపిస్తుంది. నిఫ్టీ 50 విషయానికి వచ్చేసరికి డైలీ కావచ్చు, లోవర్ టైమ్ ఫ్రేమ్స్లో కూడా న్యూట్రల్ అనేది అడ్వైస్ చేస్తుంది. మొత్తం మీద మనం చూసుకున్నట్టయితే ఢిల్లీలో గ్రాండ్ విక్టరీ అనేది రావడం జరిగింది. బీజేపీ విన్ అయింది. అయితే ఫ్రెండ్స్, జనరల్గా ఏంటంటే పొలిటికల్గా స్టేబుల్గా ఉందనుకోండి, మార్కెట్స్ పాజిటివ్గా రియాక్ట్ అయ్యే అవకాశం ఉంది. బట్ గిఫ్ట్ నిఫ్టీలో మాత్రం ఈరోజు స్లైట్ గ్యాప్ డౌన్ అనేది జరిగింది. సో ఏదైతే ఢిల్లీ విక్టరీ ఉందో దాన్ని మార్కెట్ ఆల్రెడీ అబ్జర్వ్ చేసుకుందని చెప్పేసి అనిపిస్తుంది. ఒకవేళ మార్కెట్ మూవ్ అయినా సరే అది షార్ట్ టర్మే, ఎందుకంటే బిగ్గర్ పిక్చర్లో మార్కెట్ ఎటు వెళ్ళాలనుకుంటుందో ఆ డైరెక్షన్లో వెళ్ళడానికి పాసిబిలిటీస్ కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా కార్పొరేట్ ఎర్నింగ్స్ ఏ విధంగా ఉన్నాయనేది వెరీ ఇంపార్టెంట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ అయితే గిఫ్ట్ నిఫ్టీ ప్రకారం మనకి ఫ్లాట్ ఓపెనింగ్ లేదా స్లైట్గా గ్యాప్ డౌన్ జరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. సో ప్రస్తుతం ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్స్ దగ్గర మనం ఏదన్నా షార్టింగ్ ఆపర్చునిటీ వస్తే కూడా ప్లాన్ అనేది చేసుకోవచ్చు. ఇది ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్ ఫ్రెండ్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్నా సరే మన టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ మళ్ళీ కలుసుకుందాం. స్టే ట్యూన్. ధన్యవాదాలు.